హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రైతు రుణమాఫీపై కొత్త రూల్స్, ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. రైతు రుణమాఫీపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 18న ప్రభుత్వం రైతుల ఖాతాలో రుణమాఫీ నిధులు విడుదల చేసింది. 1,00,000 రూపాయల వరకు తొలి విడతలోనే అర్హత ఉన్న రైతుల ఖాతాల్లో జమ చేస్తూ నిర్ణయం తీసుకుంది. 3 విడతల్లోని 2 లక్షల వరకు రుణాలను మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ ప్రకటించారు. అందులో భాగంగా రెండో విడత మాఫీ నిధులను విడుదల చేసేందుకు ప్రభుత్వం తాజాగా ముహూర్తం ఖరారు చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ మరోసారి రుణమాఫీ నిధుల జమ గురించి స్పష్టత ఇచ్చారు. తాజాగా బడ్జెట్లోని వ్యవసాయ రంగానికి దాదాపు 72,000 కోట్లు నిధులు ప్రతిపాదించారు. 31,000 కోట్లతో రుణమాఫీ అమలు చేస్తున్నట్లు మంత్రి భట్టి ప్రకటించారు. అధికారంలోకి వస్తే 2 లక్షల వరకు రుణమాఫీ ఇస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటున్నామని చెప్పుకొచ్చారు. అందులో భాగంగా రుణం ఉన్న ప్రతి రైతు కుటుంబానికి 2 లక్షల మేర మాఫీ చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఇప్పటికే 1,00,000 వరకు రుణం ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు జమ అయ్యాయి. అన్ని రకాల బ్యాంకుల్లో ఉన్న రుణాలను మాఫీ చేస్తున్నారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల జమ కాని రైతుల ఖాతాల్లో ప్రభుత్వం పరిశీలించి సహకార బ్యాంకుల్లోని జమ చేస్తుంది. ఇక రెండో విడతలోని 1.5 లక్షల వరకు ఉన్న రుణాలను మాఫీ చేయాలని నిర్ణయించింది. రేపు ఈ మేరకు అర్హులైన రైతుల ఖాతాల్లోని నిధులు జమ అయ్యేలాగా ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. రేపు అసెంబ్లీలోని రుణమాఫీ పైన చర్చ జరగనుంది. మూడో విడతగా 2 లక్షల వరకు ఉన్న రుణాలను ఆగస్టు 15లోగా జమ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ వచ్చే నెల విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. రాగానే రుణమాఫీ మొత్తం నిధులు రైతుల ఖాతాల్లోని జమ చేయనున్నారు. అయితే కొందరు రైతులు తమకు అర్హత ఉన్న రుణమాఫీ జరగలేదంటూ అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నారు. ప్రభుత్వం మాత్రం అర్హత ఉన్న ప్రతి రైతులకు రుణమాఫీ అవుతుందని హామీ ఇస్తుంది. దీంతో రెండో విడత రైతు రుణమాఫీ నిధుల విడుదలకు రంగం సిద్ధమవుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.